Welcome to VVB 9 NEWS channel. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం గౌరవరం గత 36 సంవత్సరాల నుంచి విద్యార్థిని విద్యార్థులను, ఉపాధ్యాయులను తీర్చిదిద్దిన వెంకటబాబు మాస్టర్ సారథ్యంలో నడుస్తున్న జ్యోతిర్మయి విద్యానికేతన్లో వైభవంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు సురోచన రాణి మాట్లాడుతూ, సృష్టికి మూలం స్త్రీ, జగతికే గౌరవప్రదం మాతృమూర్తి. అలాంటి స్త్రీగా జన్మించడం చాలా గొప్ప విషయమని అన్నారు. జ్యోతిర్మయి విద్యా సంస్థల యాజమాన్యం ఈ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం నిర్వహించి మహిళా ఉపాధ్యాయురాలను సన్మానించడం గొప్ప విశేషమని, ఈ సన్మానం వారి జీవిత సోపానానికి దిక్సూచిగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో కరెస్పాండెంట్ సెక్రటరీ వల్లాపురపు వెంకటేశ్వరరావు, డైరెక్టర్ సాంబశివ, జోసి, టీచర్స్ విజయ, రాణి, అరుణ, నజీమా, జగదీష్, తేరోజమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ తర్వాత కాదు కలుగుతుంది కదా, ఫస్ట్.
చూడరా, ఇప్పుడు ఎట్ట వచ్చిద్దో. తీరు, ఫోన్ తీరా.
అప్పుడే కాదు పోసేది కదా.
తీరా.
ఏయ్! ఏదిరా జెనిఫర్? నీ వెనకాల ఉన్నాడు. తనేషు, ఆసిఫ్. పట్టుకో. ఇంతమంది ఎందుకే ఇక్కడ?
సీన్ గాడు ఇస్తాడంట, ఈయన ఇక్కడ.
ఇస్తానులే, వాడే ఇస్తాడు. మా ఇక్కడ రాలేదా? రానోళ్ళు హ్యాండ్ రైజ్ చేయండి ఒకసారి.
ఫస్ట్ తర్వాత కాదు చదువుకుంది కదా ఫస్ట్.
చూడరా, ఇప్పుడు ఎట్ట వచ్చిద్దో. తీరు, ఫోన్ తీరా.
అప్పుడే కాదు పోసేది కదా.
తీరా.
ఏయ్! ఎదురా జెనిఫర్, నీ వెనకాల ఉన్నాడు తనేషు, ఆసిఫ్. పట్టుకో.